దేవరకద్ర మండలంలోని కోయిల్ సాగర్ ప్రాజెక్టు సందర్శించి గంగమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి పూలు చల్లి రెండో గేటు ద్వారా దిగువకు నీటిని విడుదల చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ అనంతరం మీడియాతో ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ సకాలంలో వర్షాలు పడి నియోజకవర్గ వ్యాప్తంగా చెరువులు కుంటలు ప్రాజెక్టులు జలకళ సంతరించుకున్నాయని కాంగ్రెస్ ప్రజాపాలనపై భగవంతుడి ఆశీర్వాదం ఉండడం వల్ల సకాలంలో వర్షాలు కురవడం ప్రాజెక్టులు నిండడంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేశారు ప్రస్తుతం కురుస్తున్న వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి అన్నారు రెండు రోజులుగా ఎడతెరిపి లేక ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ యావత్ తెలంగాణలో ఉండగా వర్షాలు పడతా ఉన్నాయి ముఖ్యంగా ఉమ్మడి మైనా జిల్లాలో కూడా భారీ వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి ఎప్పటికప్పుడు అధికారులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రజల రక్షణ ధ్యేయంగా పనిచేస్తూ ఉన్నారు ఈరోజు ముఖ్యంగా దేవరగద్ర నియోజకవర్గానికి సంబంధించి మా దగ్గర ఎంతో ప్రతిష్టాత్మకమైన సర్లసాగర్ ప్రాజెక్టు అదేవిధంగా కోయిల్సాగర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి ఇక్కడ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇప్పుడే సరళసాగర్ ప్రాజెక్టు విజిట్ చేయడం జరిగింది ఈరోజే సైఫన్ సిస్టమ్ ద్వారా ఏసియాలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ప్రాజెక్ట్ ఇది ఈరోజు సర్లసాగర్ ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున పైనుంచి వద్ద రావడం వల్ల ప్రాజెక్టు గేట్స్ ఇప్పుడే ఆటోమేటిక్గా ఓపెన్ కావడం జరిగింది ఇక్కడ ఉన్న ఇరిగేషన్ అధికారులు కానీ అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్స్ వారు కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రజలకు ఎలాంటి అసౌ అసౌకర్యాలు కలగకుండా చూస్తూ ఉన్నారు మేము ఒకటే ప్రజలు కూడా ఒకటే కోరుతూ ఉన్నది దయచేసి అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉందాం ఇంకా ఈ నాలుగు ఇరవై నాలుగు గంటలకు కూడా భారీ వర్షాలు అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా అక్కడక్కడ కొన్ని మొత్తం చెరువులు గుంటలు కూడా నిండి నాలుగు బారుతా ఉన్నాయి కాబట్టి సందర్శనార్థం పోతా ఉన్నారు జాగ్రత్తలు పాటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజలే కాదు భగవంతుడు కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఈరోజు సకాలంలో వర్షాలు పడడం వల్ల ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ చెరువులు కుంటలు నదులు అన్నీ కూడా నిండి సస్యశ్యామలంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా కనిపిస్తూ ఉంది దీన్ని భగవంతుడుగా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు మేమందరం కూడా భగవంతునికి ముఖ్యంగా దేవరగద్ర నియోజకవర్గ ప్రజల తరఫున కూడా భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈరోజు దూరదృష్టితో గతంలో కాంగ్రెస్ పార్టీ నిర్మించిన సర్వసాగర్ ప్రాజెక్ట్ కానీ కోవిడ్ సాగర్ ప్రాజెక్ట్ కానీ అదేవిధంగా దూరాల ప్రాజెక్టు ఇంకా ఎంపీ ఇరిగేషన్లు అన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండిపోవడం రోజు ఈరోజు ఎక్కడికక్కడ చెరువులు నింపు చెరువులు కూడా నిండి సస్యశ్యామలంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నందుకు మరొకసారి భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాం అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటే కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురండి తప్పకుండా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా